Welcome to AP News. Kakinada జిల్లా పిఠాపురం TV9 ప్రతినిధి రంజిత్ పై సినీ నటుడు మంచు మోహన్ బాబు చేసిన దాడిని తీవ్రంగా ఖండించిన పిఠాపురం జర్నలిస్టులు. ప్లకార్డులు పట్టుకుని పిఠాపురంలోని ర్యాలీ చేసిన పిఠాపురం జర్నలిస్టులు మోహన్ బాబును అరెస్టు చేయాలంటూ ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో ఆందోళన నిర్వహించిన జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులను ప్రదర్శించి మోహన్ బాబును కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేశారు జర్నలిస్టులు. జర్నలిస్టులకు రక్షణ చట్టం కల్పించాలంటూ గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు పిఠాపురం జర్నలిస్టులు.
జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు. నా దాంట్లో మీ దాంట్లో వేసుకోండి.
ముఖ్యమైన ఫోటోలన్నీ అన్నది
మా దాంట్లో మీ దాంట్లో వేసుకోండి.
విధి నిర్వహణలో ఉన్న TV9 journalist రంజిత్ పై మోహన్ బాబు చేసిన దాడి అమానుషంగా ఈరోజు యావత్తు మూడు రాష్ట్రాలు ఖండిస్తున్నాయి. అయితే ఈ యొక్క జర్నలిస్టులకు సంబంధించి ప్రత్యేక రక్షణ తెచ్చి వారికి రక్షణ కల్పించాలి. రెండు, మోహన్ బాబు చేసిన దాడిని అతని కుమారుడు విష్ణు కూడా సమర్థించడం చాలా హేయమైన చర్యగా దీన్ని అభివర్ణిస్తున్నాం. కేవలం ఈ మోహన్ బాబు విద్యావేత్త, చాలా నేను ఉన్నత విలువలు కలిగిన వ్యక్తి అని చెప్పుకుంటున్న మోహన్ బాబు ఈ విధంగా TV9 ప్రతినిధి అయిన రంజిత్ పై దాడి చేయడం చాలా అమానుష చర్య. దీన్ని పిఠాపురం జర్నలిస్టులందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం.
అంటే డిమాండ్ ఏంటి కూడా?
మోహన్ బాబుని విద్యావేత్తగా చెప్పుకుంటున్న మోహన్ బాబు చేసిన ఈ దాడిని ఖండిస్తూ మోహన్ బాబుని తక్షణం శిక్షించాలని, కఠినంగా శిక్షించాలని పిఠాపురం జర్నలిస్టులందరూ కూడా ముక్తకంఠంగా కోరుకుంటున్నారు.